చాలామంది breeding పేర్లు కొని తెచ్చుకున్నా సరే బ్రీడింగ్లు అవ్వకపోవడం, కొన్ని ఏంటంటే కొన్నిసార్లు breeding అయినా సరే ఎగ్స్ పెట్టకపోవడం జరుగుతుందండి. దాని గురించి అయితే ఈరోజు వీడియో చేయడం జరుగుతుంది. వీడియో లాస్ట్గా చూడండి, మీకు అయితే మొత్తం మ్యాటర్ అయితే అర్థమవుద్ది. అలాగే మన వీడియోస్ కానీ ఫస్ట్ టైం చూస్తే డెఫినెట్గా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో కన్నా ఒక లైక్ చేయండి. ఇప్పుడు వీడియోకి తెలిపోతుందండి. ఫస్ట్ ఏంటంటే బ్రీడింగ్లు ఎందుకు అవ్వట్లేదని దాని గురించి అయితే మాట్లాడుకుందామండి. ఫస్ట్ బ్రీడింగ్లు ఎందుకు అవ్వట్లేదంటే చాలామంది దగ్గర ఫస్ట్ చిన్నపిల్లలు తెచ్చేసుకుంటున్నారండి, 1 మంత్ 2 మంత్స్ అనేది. లేదు భయ్యా మేము పక్కా తెచ్చుకున్నాం. కొంతమంది అయితే మనకు వీడియోస్ ఫొటోస్ పెడుతున్నారు మన వాట్సాప్ అనేది. మీకు నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు మేల్ ఒకటి పెద్ద అయితే సరిపోద్దండి, ఫీమేల్ కూడా పెద్ద ఉండాలండి. ఇక్కడ ఏమవుతుందంటే మేల్ అనేది ఒక 6 మంత్స్ లేదంటే 7 మంత్స్ మేల్ తెచ్చేసుకుంటున్నారు. ఫీమేల్ అనేది ఏంటంటే చిన్నపిల్ల బాగా అయితే 2 మంత్స్ లేదంటే 3 మంత్స్ ఆ ఫీమేల్ తెచ్చుకుంటున్నారు. లేదంటే ఒకసారి ఏమవుతుందంటే ఫీమేల్ అనేది ఒక 1 ఇయర్ దగ్గర తెచ్చుకుంటున్నారు, మేల్ వచ్చి ఒక 2 మంత్స్ 3 మంత్స్ తెచ్చుకుంటున్నారు. ఇక్కడ ఏమవుద్దంటే అండి, సైజులో తేడా వచ్చిందనుకోండి, ఇప్పుడు ఏదైతే పెద్ద ఉందో దానిది మిగతా చిన్నదాన్ని పొడి చేయడం జరుగుద్దండి. అలా కాకుండా మీరు అనేది తెలిసిపోద్దని ఈజీగానే. ఇప్పుడు మీరు చూస్తున్నప్పుడు నా దగ్గర చూపిస్తున్న మీకు చూస్తున్నారు కదండి, ఇది మేలు ఫీమేల్ అండి. మీరు కొనుక్కోవడానికి వెళ్ళేటప్పుడు ఏంటంటే మీరు కేజీని అనేది ఒక కనీసం అనేది మీరు ఒక 10 నిమిషాలైనా పోకుండా వేస్ట్ చేసి చూసి తీసుకోవాలండి. చూసి తీసుకుంటే మీకు అనేది ఎలా మేల్ కానీ ఫీమేల్ కానీ మీకు అనేది కొంచెం కనిపిస్తూ ఉంటాయి. ఈ ఫీమేల్ అనేది పేపర్ చేయడం అనేది కనిపిస్తుంది. అలాంటి మేల్ ఫీమేల్ తీసుకుంటే మీకు ఈజీగా బ్రీడింగ్లు అవుతాయండి. అలా కాకుండా ఏం చేస్తారంటే మేల్ కలర్ కొంతమంది ఏంటంటే కలర్ పరంగా తీసుకుంటారు. ఇప్పుడు వైట్ కలర్ కనిపించింది అనుకోండి, ప్యూర్గా వైట్ కలర్ కనిపిస్తే చాలామందికి ఇష్టం. ఆ ప్యూర్ కలర్ అనేది తీసేసుకొని మిగతాది వచ్చి వాళ్ళు నచ్చిన కలర్ తీసుకుంటారు. కలర్ ప్రాబ్లం ఏంటంటే మనకు ఏమవుద్దంటే మనకు మెయిన్గా వచ్చిందంటే కొన్ని కొన్ని కలర్స్ అంటే కొంచెం పెద్ద సైజు ఉంటాయి, కొన్ని చిన్న సైజు ఉంటాయి. అక్కడ మనం అవి చూసుకోము, మెయిన్ మనం నచ్చిందని తెచ్చేసుకుంటాం. తర్వాత ఇంటికి వచ్చిందా బ్రీడింగ్ రావట్లేదంటే మాత్రం మెయిన్ ప్రాబ్లం ఇదండి. మెయిన్గా Budgies అనేది మీ దగ్గర అనేది ఎంత బ్రీడింగ్ పేరు ఉన్నా సరే ఏజ్ ప్రాబ్లం వస్తే ఆ ఏజ్ ప్రాబ్లం కూడా బ్రీడింగ్లు అయితే అవ్వండి. ఇది ఒకటి చూసుకోండి. నెక్స్ట్ బ్రీడింగ్ అయినా సరే ఎగ్స్ పెట్టలేదని చాలామంది అడుగుతున్నారు. ఇది ఎగ్స్ పెట్టకపోవడం కారణం ఏంటంటే చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. ఆ ప్రాబ్లమ్స్ అని మీకు చెప్తాను. బట్ ఇదివరకు అయితే మీ దగ్గర జరిగితే అవి మార్చుకోండి, మార్చుకుంటే డెఫినెట్గా మీ దగ్గర ఎగ్స్ పెడతాయండి. మెయిన్ ప్రాబ్లం ఏంటంటే డిస్టర్బెన్స్ అండి. ఇప్పుడు మేల్ ఫీమేల్ మనం తీసుకొచ్చిన తర్వాత అవి ఎప్పుడైతే కిస్సింగ్స్ అవుతున్నాయి, కిస్సింగ్స్ అయిన దగ్గర నుంచి మనం ఎటువంటి డిస్టర్బెన్స్ చేయకూడదండి. ఎందుకంటే మేల్ ఫీమేల్ కిస్సింగ్స్ అవుతున్నాయంటే మన గూడుకు అనేది అలవాటు అయిన అర్థం. అలవాటు అయినప్పుడు అలాంటి ఏంటంటే మనం అనేది డిస్టర్బెన్స్ చేసామనుకోండి మళ్ళీ బెదిరిపోతాయి. బెదిరిపోయాయి అనుకోండి మీకు అనేది బ్రీడింగ్ అనేది అవ్వవు. ఒకవేళ బ్రీడింగ్ అయ్యేటప్పుడు ఏంటంటే ఆ బ్రీడింగ్ అయినప్పుడు ఎందుకు గుడ్లు పెట్టలేదు అడుగుతున్నారు కాబట్టి దాని గురించి చెప్తున్నాను. బ్రీడింగ్ అయినప్పుడు ఏంటంటే బెదిరిపోయినప్పుడు బ్రీడింగ్ అయినప్పుడు ఏంటంటే మీకు అనేది సరిగ్గా అనేది బ్రీడింగ్ అవ్వండి. అంటే మేల్ చిన్నపిల్లలు చూస్తే వీడియో కొంచెం అర్థం అవ్వకపోవచ్చు, కొంచెం ఏంటంటే పెద్దవాళ్ళు కొంచెం అర్థం చేసుకోండి. ఏంటంటే ఈ మేల్ అనే ఫామ్ అనేది సరిగ్గా ఫీమేల్ రిలీజ్ చేయకపోవడం ఏంటంటే ఆ ఎగ్స్ అనేది ఒకవేళ పెట్టినా సరే పిల్లలు అవ్వండి కొన్ని కొన్నిసార్లు అనేది. ఎందుకంటే తోలుగుడ్లు అంటారు కదంటే పిల్లలు అవును కలిగిపోయిన గుడ్లు అంటారు కదా, అలాంటి గుడ్లు పుట్టేస్తూ ఉంటాయి. అంటే సరిగ్గా మీటింగ్ అవ్వకపోవడం ఉంటుంది. అలాగే కొన్ని కొన్నిసార్లు సరిగ్గా మీటింగ్ అవ్వకపోవడం ఏంటంటే ఎగ్స్ కూడా పెట్టవండి. అంటే మేల్లో ప్రాబ్లం కాదు ఇక్కడ, మేల్ అనేది బెదిరిపోవడం. నెక్స్ట్ అంటే నెక్స్ట్ ఇంకో ప్రాబ్లం వచ్చిందండి. చాలామంది కూడా అడుగుతున్నారు మా దగ్గర బ్రీడింగ్లు కంటిన్యూగా అవుతున్నాయి సరే ఎగ్స్ పెట్టలేదంటే మీకు అనేది కాలనీలో అయితే మాత్రం ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయండి. కాలనీ ఏమవుద్దంటే మనకన్నా ఇప్పుడు జస్ట్ ఏంటంటే ఇప్పుడు 3 పేర్లు ఉన్నాయనుకోండి మన దగ్గర అనేది, అంటే 3 పేర్లు ఉన్నాయంటే 3 మేల్స్ ఉన్నట్టు మన దగ్గర. 3 మేల్స్ ఏంటంటే ఒక మేల్ అనేది మీటింగ్ అవుతుంది ఏంటంటే ఇంకో మేల్ వచ్చి డిస్టర్బెన్స్ చేస్తూ ఉంటుంది. ఆ టైం అంటే ఈ మేల్ ఫామ్ని సరిగ్గా ఫీమేల్ రిలీజ్ చేయకూడదంటే ఎగ్స్ అనేది లోన ఫామ్ అవ్వండి ఫీమేల్కి అనేది. అర్థమైంది అనుకుంటున్నాను. కొంచెం పెద్దోళ్ళకైతే వీడియో కంపల్సరీ అర్థం అవుద్ది. కొంచెం చిన్నపిల్లలు అయితే మాత్రం కొంచెం వాళ్ళకి అర్థం అవ్వచ్చు. బట్ ఏంటంటే కొంచెం అర్థం చేసుకోండి పెద్దవాళ్ళు కూడా. ఏంటంటే మేల్ అనేది ఫామ్ అనేది ఫీమేల్ సరిగ్గా రిలీజ్ చేయడంతో ఎగ్స్ అనేది ఫీమేల్ ఫామ్ అవ్వండి లోన్ అనేది. అందువల్ల మనకి అనేది ఎగ్స్ అనేది పెట్టవు. నేనేం చెప్తానంటే పర్సనల్గా ఏంటంటే మన సబ్స్క్రైబర్స్ అందరూ ఒకటే చెప్తాను, మీరు బ్రీడింగ్ చేయాలి కంపల్సరీ మా దగ్గర ఎక్స్పైరీ పిల్లలు చేయాలి అనుకునే వాళ్ళు అంటే సింగిల్ కేసులు అయితే మెయింటైన్ చేసుకోండి. సింగిల్ కేసులు అంటే మనకు తొందరగా బ్రీడింగ్లు అవుతాయి. నెక్స్ట్ ఏంటంటే ఎటువంటి మేల్తో ఎటువంటి ఫీమేల్తో అనేది వీటికి డిస్టర్బెన్స్ ఉండదు, సింగిల్గా ఉంటాయి హ్యాపీగా అనేది వీటి పాటలు ఇవే వెళ్తాయి, ఈ అనేది ఫుడ్ ఇవే తింటాయి. నెక్స్ట్ ఏంటంటే ఈ బ్రీడింగ్ ఇవే చేసుకుంటాయి కాబట్టి ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండదండి. ఈ కాలనీ ఏంటంటే మనకు అనేది 4-5 ఉంటాయి కాబట్టి డిస్టర్బెన్స్ చేయడం కానీ, ఈ కాలనీ ఏంటంటే మనకు అనేది పిల్లలు వచ్చినా కూడా కొంచెం ఇబ్బంది అవుద్దండి. దయచేసి ఎవరైనా బ్రీడింగ్ చేసుకోవాలి కన్ఫర్మ్గా మేము అనేది 2 years లేదా 3 years నుంచి పెంచుతున్నాం భయ్యా, మా దగ్గర అసలు పిల్లలే రావట్లేదు అనే వాళ్ళు మాత్రం ఈసారి మాత్రం సింగిల్ కేసులు ట్రై చేయండి. డెఫినెట్గానే మీ దగ్గర అనేది ఎక్స్పైర్ చక్కగా పిల్లలు చేస్తాయండి. నెక్స్ట్ బ్రీడింగ్ అయిన తర్వాత ఎక్స్పైర్ అప్పుడు ఇంకో లోపం ఉంటుందండి, ఫుడ్ అండి. చాలామంది ఏం చేస్తారంటే మనకు ఫుడ్ అనేది సరిగ్గా పెట్టరు. సరిగ్గా పెట్టకపోవడం అంటే ఏమవుద్దంటే ఈరోజు ఫుడ్ వేస్తాం, ఒక 3 days 4 days పోయిన తర్వాత మళ్ళీ ఫుడ్ చెక్ చేస్తాం. అంటే చాలామంది తెలియదు ఏంటంటే కొర్రలు అనేది ఏంటంటే తినేసిన తర్వాత పొట్టు కూడా ఆ కొర్రలు బౌల్ అయితే ఉండిపోతాయండి. అది తెలియకపోవడం ఏమవుతుందంటే ఫుడ్ ఇంకా ఉందా ఉందా అనుకుంటాం మనం అనేది. అలా కాదండి, ఫుడ్ అనేది బ్రీడింగ్ మనం పెట్టేటప్పుడు కంపల్సరీ కూడా ఫుడ్ వాటర్ టైం టైం పెట్టుకోవాలండి, కంపల్సరీ పెట్టుకోవాలి. అలాగేంటంటే ఈ ఫుడ్ సంబంధించిన ఏంటంటే మనం అనేది బీడింగ్ పై తెచ్చుకున్నప్పుడే మనం అనేది బీడింగ్ అయ్యేటప్పుడు పెట్టే కంటే ఫుడ్స్ అనేవి బీడింగ్ అవ్వకముందు మనం ఫుడ్స్ పెట్టుకోవాలండి. మీరు ఏమైనా 3 డేస్కి ఒకసారి కొత్తిమీర ఇచ్చుకోండి, ప్రాబ్లం లేదు. తోటకూర ఇచ్చుకున్న ప్రాబ్లం లేదండి. ఏదేమన్నా సరే 1 డే గ్యాప్ ఉండాలి. ఈరోజు మనం తోటకూర ఇచ్చుకున్నాం అనుకోండి, 1 డే గ్యాప్ ఇచ్చేయాలండి. మళ్ళీ తర్వాత మనం కొత్తిమీర పెట్టుకోవాలి, తర్వాత మళ్ళీ 1 డే గ్యాప్ ఇచ్చేయాలి. 1 డే ఎందుకు గ్యాప్ ఇవ్వాలంటే ఈ ఫుడ్స్ కంటిన్యూగా పెట్టామనుకోండి వీటికి అనేది ఎక్కువ ఆకుకూరలు తినడం అంటే మీకు అనేది లూజ్ మోషన్స్ అవుతాయండి. లూజ్ మోషన్స్ అయ్యాయనుకోండి ఒకసారి రెండుసార్లు అయితే పర్లేదు, కంటిన్యూగా లూజ్ మోషన్స్ అయితే వీటికి అనేది మీకు ఫీవర్ వచ్చేస్తుందండి. బజ్జీస్కి అనేది ఫీవర్ వచ్చేసి ఆటోమేటిక్గా అనేది మీకు అనేది జలుబు జ్వరం ఇవన్నీ ఎక్కువైపోవడం ఏంటంటే బాడీ అనేది చిక్ అయిపోయి చనిపోవడం జరుగుద్ది. అందుకనే చాలామంది ఏమంటారంటే బాత్రూమ్ అనేది కొంచెం డిఫరెంట్గా వస్తుంది భయ్యా, కొంచెం ఈ విరేచనలాగా వెళ్తుందంటే దానికి కారణం అంటే ఆకుకూరలు ఎక్కువ పెడితే మాత్రం ఈ విరేచనలు అయితే అవుతాయండి. ఎందుకంటే ఆకుకూరలు అనేది ఈజీగా జీర్ణం అయిపోద్ది కాబట్టి ఈజీగా వీళ్ళకి డైజెషన్ అనేది ఫ్రీగా అయిపోతుంది ఉంటుంది. ఫ్రీగా అయిపోవడం ఏంటంటే బాడీ అనేది చిక్ అయిపోద్దండి. చిక్ అయిపోతే మనకి ఏమవుతుందంటే ఆటోమేటిక్గా అనేది డల్ అయిపోయి పక్కకి వెళ్ళిపోయి రెక్కలు ముడుచుకొని చనిపోవడం జరుగుద్ది. దయచేసి ఏంటంటే ఎవరైనా ఆకుకూరలు పెట్టాలంటే రోజు విడిచి రోజు పెట్టండి, ఒక రోజు కంపల్సరీ గ్యాప్ ఇవ్వండి ఇట్లా అనేది. అలాగే ఆకుకూరలు ఎక్కువ పెట్టే వాళ్ళకి ఏంటంటే నేను పర్సనల్ సజెషన్ ఏంటంటే మీరు అనేది కంపల్సరీ వాటర్లు అనేది 2 సార్లు పసుపు వాటర్ అయితే ఇవ్వాలి. మన ఇంట్లో పసుపు ఉంటుంది కదండి, ఆ పసుపు అని వాటర్లో కలిపి వీళ్ళకి ఇస్తే మాత్రం మీకు అనేది బజ్జీస్ అనేది ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండవండి. మీరు ఏది కూడా మల్టీ విటమిన్స్ కానీ ఏవన్నీ కూడా అసలు మెడిసిన్ సంబంధించిన ఏది కూడా మీరు వాడవసరం లేదు. పసుపు వాటర్ కానీ వీరి వాటర్లు అనేది 2 సార్లు ఇచ్చుకుంటే మీ దగ్గర బజ్జీస్ అనేది చాలా హెల్తీగా ఉంటాయండి. ఒకసారి ట్రై చేయండి. ఎవరైనా కానీ పసుపు వాటర్ వాడకపోతే మాత్రం ఈ నెల నుంచి స్టార్ట్ చేయండి. డెఫినెట్గా మీ దగ్గర బజ్జీస్ ఎటువంటి మెడిసిన్ వాడవసరం లేదు, చక్కగా బీడింగ్లు అవుతాయండి. ఎందుకంటే మా దగ్గర ఎలా బీడింగ్ అవుతుంది ఎలా బీడింగ్ అవుతుంది, ఎందుకంటే ఎప్పుడు కూడా మేము అనేది మెడిసిన్స్ అయితే వాడం.
మెడిసిన్స్ వాడకపోవడం కారణం ఏంటంటే మా దగ్గర బజ్జీస్ ఎప్పుడు హెల్తీగా ఉంటాయి. హెల్తీగా ఉండడం కారణం ఏంటంటే అలా వీక్లీ అనేది కంపల్సరీ 2 సార్లు పసుపు వాటర్ ఇచ్చుకుంటాం. ఎందుకంటే పసుపు వాటర్లో యాంటీబయాటిక్ ఉంటుంది కాబట్టి వీళ్ళకి అనేది అసలు జబ్బులు అనేది రావండి మన దగ్గర అనేది. ఎప్పుడో ఏజ్ అయిపోయి ఏదో చనిపోవాలి తప్ప కానీ మామూలుగా అయితే యంగ్ అయితే ఎప్పుడు చనిపోయింది మన దగ్గర అనేది. ఎందుకంటే మనం పసుపు వాటర్ వాడుతాం, యాంటీబయాటిక్ కాబట్టి వీటికి అనేది ఎటువంటి జబ్బులు రాబట్టి చనిపోండి. వీడియో మొత్తం అర్థమైంది అనుకుంటున్నాను. వీడియో మొత్తం అర్థమైతే మాత్రం డెఫినెట్గానే మన వీడియో అనేది ఒక లైక్ చేయండి. అలాగే మనం ఫస్ట్ టైం కానీ వీడియోస్ కానీ చూస్తే డెఫినెట్గా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friend, thank you watching.